అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకున్నారా? కుటుంబ ఆరాధన చేశారా? దయచేసి దేవుని బిడ్డలారా, ఇవి ఎన్నడూ మర్చిపోవద్దు. మన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మన జీవితాల్లో ఎదురవుతున్న కష్టాలు, ఎదురవుతున్న ఇబ్బందులు, మరి ఎదురవుతున్న పరిస్థితులు మనలని ధైర్యాన్ని కృంగదీస్తూ ఉంటాయి. ఉదాహరణకు మోషే గారు చనిపోయిన తర్వాత యెహోషువ చాలా బలహీనమైపోయాడు. అయ్యో, నా గురువు గారు చనిపోయారు, నా పరిస్థితి ఏమిటి, నేనేమైపోతాను అనే భయం యెహోషువ గారిని పట్టేసుకుంది గట్టిగా. చాలా భయపడిపోతుంటే దేవాతి దేవుడు మరి యెహోషువతో మాట్లాడి ధైర్యపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అవునండి, ఒకవేళ ఉదయకాల సమయంలో నీవు కూడా నా కుటుంబం ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏమిటి, నా పరిస్థితి ఏమిటి, నా ఆరోగ్యం గురించి ఎలాగ డాక్టర్ ఇచ్చే రిపోర్ట్స్ ఎలాగున్నాయి అని భయపడుతూ ఉన్నావేమో. బిడ్డ, భయపడవద్దు. దేవుని వాక్యం చెబుతుంది, నీతివంతులటండి సింహం వల్లే ధైర్యంగా ఉంటారని. బిడ్డ, నీకున్న ప్రతి సమస్యను పరిష్కరించగలిగిన ప్రభు దగ్గర పెట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకో తెలుసా? మన నీతిమత్వమే మనల్ని ధైర్యపరిచేది. పరిశుద్ధ గ్రంథ ప్రకారం మనం గమనించినట్లయితే మరి అపోస్తుల గారి గ్రంథం 4వ అధ్యాయం 31వ వచనంలో కానీ, అదే 4వ అధ్యాయం 3వ పేర మొదట్లో చూసినా కానీ, అపోస్తులు ధైర్యంగా వాక్యాన్ని బోధించడానికి కానీ, అద్భుతాలు చేయడానికి కానీ వారు దేవుని ఆత్మతో నింపబడినట్టుగా మనం చూస్తున్నాం.
వారు పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు వారు యేసుతో కూడా ఉండిరని గమనించారు. వాళ్ళందరూ దేవునితో నువ్వు ఉండినట్లయితే, దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడినట్లయితే, నాకు దేవుడున్నాడు అనే ధైర్యం నిన్ను బలపరుస్తుంది నాన్న. కొంతమంది నాకేంటి ప్రెసిడెంట్ గారు ఉన్నారు, నాకేంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు అనే ధైర్యం. నువ్వు ఈరోజు చెప్పు, నాకేంటి నా దేవుడు ఉన్నాడు, నేను ఎవ్వడికి భయపడవలసిన పని లేదు అనే ధైర్యం నీకు రావాలంటే దేవుని బిడ్డలారా, భక్తి కలిగి ఉండు, నీతిమంతుడుగా ఉండు, దేవునితో కలిసి దేవుని ఆత్మచేత నింపబడితే ఆ అభిషేకమే నిన్ను ధైర్యపరుస్తూ ఉంటుంది. అందుకే సామెతల గ్రంథం 14:26 కానీ యోబు గ్రంథం 4:6 కానీ మనం చూస్తే యెహోవాయందు భయభక్తులు గలవాడు ధైర్యంగా ఉంటాడని చెప్తా ఉంది. బిడ్డా, ఈరోజు మనుషులు దేవునికి భయపడట్లేదు, పరిస్థితులకు భయపడిపోతున్నారు. చూడండి, గమనించండి, కొంతమంది యవనస్తులు, ఆడబిడ్డలు, నా ప్రియ బిడ్డలు, చీకటంటే భయం, బొద్దింకంటే భయం, బల్లంటే భయం, ఇవంటే భయం, అయ్యంటే భయం, కానీ దేవుడు అంటే భయం లేదు. అందుకే వారి జీవితాల్లో భయంకరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. తమ్ముడు, చెల్లి, నువ్వు కూడా అలాగే ఉన్నావేమో. లోకానికి, లోక విషయాలకు భయపడుతున్నా తప్ప నా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయనే నిన్ను ధైర్యపరిచే దేవుడు, ఆయనే నిన్ను బలపరిచే దేవుడు. నాన్న అర్థం చేసుకుందామా? నీతిమంతుడుగా ఉన్నవాడు ధైర్యపరచబడతాడు, భక్తి చేస్తున్నవాడు ధైర్యంగా ఉంటాడు. అంతేకాదు నాన్న, దయచేసి ఆత్మచేత నింపబడుతూ దేవుని సహవాసంలో ఉన్నవాడు ధైర్యంగా సింహం వలె ముందుకెళ్తూ ఉంటాడు. ఇంకొక మాట చెప్పనండి, మరి మొదటి యోహాను పత్రిక 5:14 చూసినప్పుడు, మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయము 6వ వచనం చూసినప్పుడు కూడా ప్రార్థించేవారు కూడా ధైర్యంగా ఉంటారు. ఎందుకో తెలుసా? ప్రార్థించేవారు ప్రభుతో మాట్లాడుతున్నారు, దేవునితో మాట్లాడుతున్నారు. ఏమంటే చిన్న సమస్య కోసం మీ తరపున ఒక వ్యక్తి ఎమ్మెల్యే గారితో మాట్లాడితేనే వాళ్ళకి ఎంతో ధైర్యంగా ఉంటుంది. నీవే ఎమ్మెల్యే గారితో మాట్లాడదు, అబ్బా నా గురించి ఎమ్మెల్యే గారితో మాట్లాడనని ధైర్యంగా ఉంటావే. నువ్వు దేవునితో మాట్లాడితే ఇంకెంత ధైర్యం నానా? ఆలోచించండి. ఈ రోజు వరకు దయచేసి నీ జీవితంలో భయపడిపోతూ ఉన్నావేమో, నా దేవుడు చెప్తున్నాడు, భయపడకో, ధైర్యంగా ఉండు. చూడండి, సింహాల బోను ఎదురవుతున్నా, అగ్నిగుండాలు ఎదురవుతున్నా, ఎదురుగా శత్రు సైన్యం ఎదురవుతున్నా, అటు ఇటు అరణ్యం ఎదురవుతున్నా మోషే ఎంత ధైర్యంగా ఉన్నాడో మీరు ఆలోచించండి దయచేసి బిడ్డలారా. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు మనకు ధైర్యం ఇస్తాయి. హెబ్రీ 6:17 ప్రకారం దేవుడు మనకు అనుగ్రహించాడు వాగ్దానాలు, మాట ఇచ్చాడండి.
మనకెందుకు భయం? ఏం భయపడకు బిడ్డ. ఒకవేళ పరిస్థితిని భయపడుతుందేమో, భయపడక భక్తి కలిగి పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ, ప్రార్థిస్తూ, ఆత్మతో నింపబడుతూ, ఆయనతో సహవాసం చేస్తూ నీతిమంతుడిగా నిలబడితే, దేవుని ప్రేమలో నువ్వు నిలిచి ఉంటే, నీ మీదకి వచ్చే ప్రతి శత్రువు, నీ మీదకి వస్తున్న ప్రతి ఇరుకు ఇబ్బంది, అది ఒక మార్గాన్ని వస్తే 7 మార్గాలు గుండా పారిపోతుంది. కారణం చేసా, నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి. మరి నిన్ను ఏ భయం నిన్ను భయపెడుతూ ఉందో, ఏ సమస్య నిన్ను భయపెడుతూ ఉందో, భయపడక వాగ్దానం ఇచ్చాడు నా దేవుడు, ఆ దేవుడే నా పట్ల కార్యం చేస్తాడు అని ధైర్యంతో, లోకమంతా ఏకమైపోయి చుట్టుపక్కల వారు నీ మీదకు వచ్చి దాడెత్తి దండెత్తిన భయపడక దేవుని వైపు చూస్తూ యేసయ్యా నువ్వు నాకున్నావని నువ్వు దేవునికి ప్రార్థించినట్లయితే దేవుని మహిమను చూస్తావు, దేవుడు అద్భుత కార్యాన్ని పొందుకుంటావు. అటువంటి కృపా దైవ సహాయము వాక్యాన్ని వింటున్న బిడ్డలందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. మీ వాగ్దానాలు మాకు ధైర్యపరుస్తున్నాయి అయ్యా. మీ రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధ జీవితం మాకు ఇచ్చావు. ఆ పరిశుద్ధ జీవితమే మాకు ధైర్యం కలగజేస్తుంది. నువ్వు ఇచ్చిన ఆత్మ అభిషేకం మాకు ధైర్యం కలగజేస్తుందని మాతో మాట్లాడిన విధానం కొరకు వందనాలు. నిజమే, మోషే చనిపోయిన తర్వాత యెహోషువ భయపడిపోతున్నప్పుడు ధైర్యపరిచిన దేవా, అయ్యా ఈ ఉదయకాల సభలో ఎవరు ఏ రకమైన భయముతో భయపడుతున్నారు, నీ బిడ్డలు మీరు ధైర్యపరచండి, మీ బిడ్డలు మీరు బలపరచండి, అభిషేకించండి, సమస్యలను ఎదుర్కొని జయము పొందే కృప దయచేయమని అభిషేకించి ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి, అది భయపెడుతున్న రోగమై ఉండొచ్చు, భయపడుతున్న ఎగ్జామ్ అయి ఉండొచ్చు, భయపడుతున్న ప్రభా పరిస్థితులు అయి ఉండొచ్చు, ఏదైనా ప్రభా నీ బిడ్డలను ధైర్యపరచమని, గొప్ప కార్యాలు జరిగించి విడుదల పరిచి వర్ధలింప చేయమని, మహిమ పొందమని ధైర్యం ఇచ్చి మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించగలిగిన యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.